పర్సన్ లోన్లీ నుండి అతనికి ఒక మ్యాజికల్ లవ్ స్టోరీ దొరికితే ఎలా ఉంటదో దట్ ఈస్ సింపుల్ లైన్ లో చెప్పాలంటే నిలవే ఎందుకు స్పెషల్ అంటే చాలా వరకు మ్యూజిక్ ని ఒక సీన్ ని ఎన్హాన్స్ చేయడానికి వాడతాం బట్ వాట్ విడ్ ఇట్ వాజ్ మ్యూజిక్ తో వీవ్ చేయడానికి ట్రై చేసాం అండ్ ఇట్ అవుట్ వెరీ వెరీ వెల్ వీఆర్ కాన్ఫిడెంట్ అండ్ వన్ మోర్ థింగ్ ఐ వాంట్ కన్వే వాజ్ లైక్ చాలా వరకు టీజర్ మీరు చూస్తే ఇట్స్ వెరీ హానెస్ట్ కోర్ వాల్యూ కే సస్టైన్ కట్ చేసాం కొంచెం డిఫరెంట్ గా చాలా మంది అన్నారు మీన్ డైలాగ్స్ లేవు పెద్ద ఎక్స్పోజింగ్ లేదు బూతులు లేవు మీరు వైరల్ అవరు కొత్త ఎవరు చూడరు అది ఇది అని అన్నారు బట్ వీ వెంట్ విత్ హానెస్టీ ఫిల్మ్ మేకర్స్ కి కరెంట్ టైమ్ లో ఒక డిసప్పాయింటింగ్ థింగ్ ఏంటంటే ఒకప్పుడు సినిమాలు చూసి మీమ్స్ వచ్చేవి ఇప్పుడు మీమ్స్ చూసి సినిమాలు తీస్తారు దట్స్ వెరీ సాడ్ బట్ ఐ ఫీల్ హానెస్ట్ సినిమా విల్ ఆల్వేస్ రోట్ సో ఈ సినిమా కూడా ఇట్ ఈస్ వెరీ హానెస్ హార్ట్ అండ్ బిగ్ ఎడ్ హార్ట్ మన తెలుగు సినిమా బిగర్ ఫిలి హెల్ దే ఆర్ డూయింగ్ అదే మై ఇన్స్పిరేషన్ అండ్ కాంట్రీబ్యూట్ అండ్ మేక్ దెమ్ ప్రా ఎట్ ది డే సినిమా ఇస్ ఆల్ రీచ్ రీచ్ అవుతుంది ఇట్స్ ద మెట్రిక్ రాదర్ దెన్ ఎంత రీచ్ అవుతున్నా అనేది మెట్రిక్ అయిపోయింది సినిమా క్వాలిటీ ఎంత ఫిలిం తర్వాత అర్థమైంది ఇప్పుడే అసలు గేమ్ స్టార్ట్ చేస్తుందని టు గెటింగ్ ఇట్స్ చిన్న సినిమాలు వి ఆర్ కంపీంగ్ విత్ రీల్స్ వీటన్నిటితో కంపేర్ చేస్తాం మేము ఒక కంటెంట్ పెడితేల్ ఆడియన్స్ టేక్ ఇట్ సీరియస్లీ ఇస్ బిగ్ టాస్క్ సో దట్స్ వేర్ ఆల్ మీరు ఇచ్చే సపోర్ట్ మీ కంటెంట్ నచ్చితే చేసే వన్ ట్వీట్ ఆర్ వన్ షేర్ విల్ మాసి హెల్ప్ స్మాల్ ఫిల్మ్ విత్ బిగ్ ఐడియా బికాస్ తెలుగు సినిమా ఈ ఆల్అౌట్ బిగ్ ఐడియాబ్యూట్ వన్ బిగ్ ఐడియా టుస్ట్ అండ్ ఐ వాంట్ సేఫ్ఐ బాన్ హేల్ తెలుగు సినిమా ప్రామిస్ ఇక్కడ ఉన్న వాళ్ళ మా పేర్లు ఎవరు తెలియకపోవచ్చు నో బీ నో లైక్ నో బీ ఆఫర్ ఆర్ వెల్ నోన్ అండ్ వి ఆర్ వెరీ వెరీ స్మాల్ టీమ్ బట్ ఐడియా దట్ సా ద ఎగ్జిక్యూషన్ అండ్ ఎవ్రీథింగ్ సారీ అండి చిన్నప్పటి నుంచి స్కూల్లో ఎలక్యూషన్ ఇవన్నీ బైక్ పెట్టగానే సమ్ ఫార్మల్ యాడ్ ఇంగ్లీష్ వచ్చేస్తుంది ఐఎమ్ సారీ ఫోర్ దట్ చిన్న ఐడియా అయినా మేము కొంచెం మా పేర్లు కూడా వెళ్ళిపోవచ్చు ఇట్స్ అ వెరీ స్మాల్ టీమ్ కానీ మీరు చూస్తున్న విజువల్స్ కానీ కాన్సెప్ట్ కానీ ఏ పెద్ద సినిమాకి అయితే అసలు తక్కువ ఉండదు సో మీకు చెప్పినట్టు తెలుగు సినిమా ఇట్స్ వెరీ పిక్ మనవి ఎలా ఉన్నా ఏమున్నా గానీ ఎంత చిన్న డైరెక్టర్ గానీ సీన్ ఒక ఫైట్ సీన్ అయితే ఉండాలనుకుంటాడు ఒక పిక్ విజువల్ ఉండాలి అనుకుంటాడు దట్స్ డ్రీమ్ తెలుగు ఫిలిం మేకర్స్ సేమ్ అలాంటి ఒక పిక్ ఐడియా కూడా సో ఇట్స్ లవ్ స్టోరీ ఇట్స్ వెరీ ప్యూర్ హార్ లవ్ స్టోరీ ఇట్స్ ఆఫ్ వన్ గైడ్ పర్సన్ లోన్లీ నుండి అతనికి ఒక మ్యాజికల్ లవ్ స్టోరీ దొరికితే ఎలా ఉంటుందో దట్ ఈస్ స్టోరీ సింపుల్ లైన్ లో చెప్పాలంటే నిలవ ఎందుకు స్పెషల్ అంటే చాలా వరకు మ్యూజిక్ ని ఒక సీన్ ని ఎన్హాన్స్ చేయడానికి వాడతాం బట్ వాట్ వి డి వాజ్ స్టోరీ మ్యూజిక్ తో వీవ్ చేయడానికి ట్రై చేసాం అండ్ ఇట్ కేమ్ అవుట్ వెరీ వెరీ వెల్ వీఆర్ ఇన్సెన్లీ కాన్ఫిడెంట్ అండ్ వన్ మోర్ థింగ్ ఐ వాంట్ టు కన్వే వాజ్ లైక్ చాలా వరకు టీజర్ మీరు చూస్తే ఇట్స్ వెరీ హానెస్ట్ కోర్ వాల్యూ కే సస్టైన్ అయ్యి కట్ చేసాం కొంచెం డిఫరెంట్ గా చాలా మంది అన్నారు మేమ్ డైలాగ్స్ లేవు పెద్ద ఎక్స్పోజింగ్ లేదు బూతులు లేవు మీరు వైరల్ అవరు కొత్తోళ్ళు ఎవరు చూడరు అది ఇది అన్నారు బట్ విత్ హానెస్టీ ఫిలిం మేకర్స్ కి కరెంట్ టైమ్ లో ఒక డిసపాయింటింగ్ థింగ్ ఏంటంటే ఒకప్పుడు సినిమాలు చూసి మీమ్స్ వచ్చేవి ఇప్పుడు మేమ్స్ చూసి సినిమాలు తీస్తారు దాట్స్ వెరీ సాడ్ బట్ ఐ ఫీల్ హానెస్ సినిమా వర్క్ సో ఈ సినిమా కూడా ఇట్ ఇస్ వెరీ హానెస్టెడ్ హార్ట్ అండ్ బిగ్ ఎడ్ హార్ట్ మన తెలుగు సినిమా లానే ఆ తెలుగు సినిమా బిగర్ ఫిలిమ్స్ హౌ వెల్ దే ఆర్ డూయింగ్ అదే మై ఇన్స్పిరేషన్ అండ్ ఇఫ్ యూ కెన్ కాంట్రిబ్యూట్ దాట్ అండ్ మేక్ దెమ్ ప్రౌడ్ దట్